సవరించారు, ముగ్గులు పెట్టారు, పెట్టారా లేదా? మా తమ్ముడు.
యా పరణేర్యా పుష్పాయా చ పుష్పనేః బృహస్పత ప్రసూతా తాళమంచం తగంసః.
గారు, ఆత్మకూరు డిఎస్పీ, డిఎల్డిఓ గారు అందరూ వేదిక మీద ఆసీనులు అవ్వాలనేసి కోరుకుంటున్నాము.
1.5 సంవత్సర కాలంలో సంగం మండలంలో
ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత మన ప్రియతమ నాయకులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనంద్.
ఏ పని అడిగినా కూడా సారు ఇమీడియట్లీ శాంక్షన్ చేపించి అధికారుల్ని పరుగులు పెట్టించి.
పురం గ్రామంలో కొంత అభివృద్ధి కార్యక్రమాలు కావాలి అని ఎన్నికలకు ముందే ఇక్కడ ఎన్నికల సందర్భంలో వచ్చినప్పుడే మోహన్ రెడ్డి గారు వారితో ఉన్న పెద్దలు చాలామంది ఇంటింటికి చాలామంది దగ్గరికి కూడా నేను ఓటు అడగడానికి వెళ్ళాను.
పెద్దలు చాలామంది అన్నారు, ఈ గ్రామానికి మీరు వచ్చినప్పుడంతా మేము ఓటు వేస్తానే ఉన్నాం, కానీ తర్వాత ఎటువంటి అభివృద్ధి జరగడం లేదు మాకు అని చెప్పి మోహన్ రెడ్డి తోటి అనేక మంది పెద్దలు నన్ను ప్రశ్నించడం జరిగింది. ఈ దఫా చేద్దాం, గతంలో కొంతమేరకు చేశాను, ఇప్పుడు కూడా చేస్తానని చెప్పి వారందరికీ వాగ్దానం చేశాను. ఎన్నికల తర్వాత ఆలస్యం అవుతుందని చెప్పి మోహన్ రెడ్డి గారు చాలా ఒత్తిడి చేశారు నాకు. సంవత్సరం అయిపోయిందయ్యా, నువ్వు ఎప్పుడు రోడ్డు వేస్తావు, ఎప్పుడు పంచాయతీ భవనం కట్టిస్తావు, దాంట్లో మా పంచాయతీ ఎప్పుడు చేయాలి మేము అని వస్తే ఆయన ఇంకోటి అడిగేది లేదు, ఈ రెండే అడిగేవాడు. అట్లా చేస్తూ వచ్చి ఈరోజు మన సంగం మండలం సంగం గ్రామంలో తయారు చేసినటువంటి సిమెంట్ రోడ్డుని ప్రారంభించాం. అలాగే గ్రామ పంచాయతీ భవనం కావాలని అడిగితే ఇప్పటికే మన నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు దాదాపు మన నియోజకవర్గానికే 5 గ్రామ పంచాయతీల్ని మంజూరు చేశారు. ఈ 5 గ్రామ పంచాయతీల్లో ఈ మక్తాపురం లిస్టులో రాలేదు. మళ్ళీ నన్ను పట్టుకున్నాడు, నువ్వు నాది కడతానన్నావు, నువ్వు ఎక్కడెక్కడయో తెప్పించావు అని. మళ్ళీ ఆయన దగ్గరికే వెళ్ళి ఇంకొకటి కావాలి మాకని చెప్పి అడిగి, ఇంకొకటి కాదు 2, చేజర్ల మండలంలో ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ 2 పంచాయతీ భవనాలు కావాలని అడిగితే వారు పని మొదలు పెట్టండి, నేను మంజూరు ఇస్తున్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. దాదాపు 32 లక్షలతో ఈ యొక్క గ్రామ పంచాయతీ భవనం మంజూరైంది. అది ఇప్పుడు శంకుస్థాపన చేశాం. మరొక 6-7 మాసాల్లో ఆ భవనం పూర్తి చేసుకుని మళ్ళీ ప్రారంభం కార్యక్రమానికి మళ్ళీ మన గ్రామంలో మంచి కార్యక్రమాన్ని చేసుకుంటామని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మన నెల్లూరు బాంబే రోడ్డు నుంచి ఆర్ఎండ్బి రోడ్డు అన్నారెడ్డిపాలెం వరకు 2,55,00,000 రూపాయలతో మంజూరు చేశాం. పనులు మొదలుపెట్టారు, పనులు జరుగుతూ ఉన్నాయి. త్వరితగతిన ఆ పనులు పూర్తి చేయించి ఆ రోడ్డు ప్రారంభం కూడా త్వరలోనే చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. ఇక ఇంకా ఒక 2 కార్యక్రమాలు ఉన్నాయి రోడ్లకు సంబంధించి, డ్రైన్లకు సంబంధించి.
ఇంత పెద్ద రోడ్డు వేసినా సైడ్ డ్రైన్ అనేటువంటిది లేదు. ఈ డ్రైన్ లేదు కాబట్టి మురుగునీరు అంతా ఇండ్ల ముందే ఆగిపోతుంది. ఉన్నటువంటి ఈ సైడ్ డ్రైను అంతకుముందు అటు వ్యవసాయ రంగానికి ఇటు డ్రైనేజీకి రెండుకి కలిపినటువంటిది మధ్యలో కూడిపోయింది. ఇవాళ ఆ డ్రైన్ మాకు కావాలి అని చెప్పి అడిగారు. దీనికి ఎంత అవుతుంది అని అడిగితే దాదాపుగా రెండు శాఖల్లో కలిపి 70 లక్షల రూపాయలు ఆ సైడ్ కాలువ, వ్యవసాయానికి వాడేటువంటి పంట కాలువ, అలాగే ఈ గ్రామానికి ఉపయోగపడేటువంటి డ్రైనేజ్ కాలువ కలిపితే 70 లక్షల రూపాయలు ఈ మక్తాపురం గ్రామంలో కావాలని అడిగారు. అది నేను ఇవాళ మంజూరు చేస్తున్నాను. త్వరలోనే ఆ మంజూరు చేసినటువంటి ఆదేశాలను మీకు పంపించి వెంటనే ఆ కాలువ పనులు కూడా అటు ఇరిగేషన్ శాఖ ద్వారా ఇటు పంచాయతీ శాఖ ద్వారా రెండు రకాలుగా నిధులు సమకూర్చుకొని ఆ డ్రైన్ నిర్మాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నాను. పనులు కూడా వెంటనే మొదలుపెట్టే ఏర్పాటు చేస్తాను. ఇక ఇవన్నీ అయిన తర్వాత ఒక చిన్న కోరిక అన్నారు మోహన్ రెడ్డి గారు. ఏంటి అని అంటే 10 లక్షల రూపాయలు ఇస్తే ఈ ఊర్లో సిమెంట్ రోడ్లు పూర్తవుతాయి, అక్కడక్కడ కొన్ని బిట్లు మిగిలిపోయి ఉన్నాయి. ఆ 10 లక్షల రూపాయలు ఇచ్చావంటే ఈ గ్రామంలో ఇంకా సిమెంట్ రోడ్లే ఉండవు అని, అన్నీ పూర్తి అయిపోతాయి కాబట్టి కొత్తగా వేయాల్సిన పని లేదు అన్నారు. ఇవాళే చెప్తున్నాను నేను, మా పంచాయతీరాజ్ అధికారులు ఉన్నారు ఇక్కడే, వాళ్ళకు కూడా చెప్తున్నా, 10 లక్షల రూపాయలని మంజూరు చేయడం జరుగుతుంది. ఈ పనుల్లో కలిపి ఈ 10 లక్షల రూపాయలతో ఎక్కడైతే మిగిలిపోయినాయో పనులు మొదలుపెట్టి చేయండి. మీకు కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్స్ ఇష్యూ చేసేటువంటి బాధ్యత నాది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఇవాళ మన గ్రామంలో అవసరమైనటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ చేస్తూ వస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఒక శివాలయ నిర్మాణం, అమ్మవారి విగ్రహం, అలాగే విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామితో కలిపినటువంటి ఒక శివాలయాన్ని మొదలుపెట్టారు. శివాలయం మొదలుపెట్టిన తర్వాత అది ముందు చాలా తొందరగా పూర్తి చేయొచ్చని గ్రామస్తులు అందరూ అనుకొని మొదలుపెట్టారు. కానీ కొంత కట్టిన తర్వాత నిధులు అవసరమై అది మధ్యలో నిలిచిపోవడం జరిగిందని ఇప్పుడు నన్ను తీసుకెళ్ళి శివాలయం చూపించడం జరిగింది. వాస్తవానికి నాకు వాళ్ళు కొరత పడింది, కొరవయింది, ఆ డబ్బు మాకు ఇస్తే పూర్తి చేస్తామన్నటువంటి ఆ మొత్తం కానీ అయితే ఆ మొత్తం పెద్ద మొత్తం కాదు. మక్తాపురంలో మీరందరూ ఒక రోజు రాత్రి అనుకుంటే తెల్లవారికి నిధులు వస్తాయి. కానీ ఎందుకో నా చేత దాన్ని పూర్తి చేయించాలని దాన్ని అట్టిపెట్టినట్టున్నారు గ్రామస్తులందరూ.
ఏమైనా మక్తాపురం కదా మా సొంత గ్రామం, తప్పదు, రావాలి, చేయాలి. అందుకని దేవాదాయ శాఖ అధికారుల్ని రేపే పంపుతాను. దానికి ఎంత పూర్తి చేయడానికి అవసరమవుతుందో నదులు ఆ యొక్క నిధులు సమకూర్చడానికి, అలాగే ప్రహరీ లేని ఆలయం ఎక్కడా కూడా ఉండకూడదు, అందులో శివాలయం అసలు ఉండకూడదు. కాబట్టి అమ్మవారి సమేతంగా ఉన్నటువంటి శివాలయంకి ప్రహరీ కావాలి. స్థలం చూస్తే తక్కువగా ఉంది. ఈ స్థలాన్ని మనం సరిచేసుకోవాలి. సరిచేసుకోవాలంటే అది నేను చేసే పని కాదు, గ్రామస్తులు అందరూ కలిసి చేసుకోవాల్సినటువంటి పని. మీరందరూ కలవండి ఒకసారి శివాలయం దగ్గరికి. రేపు మా అధికారులు వస్తారు, రేపే వస్తారు, వాళ్ళని పంపుతాను మీ దగ్గరికి, వాళ్ళని దగ్గర పెట్టుకోండి. ఎంఆర్ఓ గారికి కూడా నేను ఇప్పుడే చెప్పాను, ఆ ఆలయం చుట్టుపక్కల గ్రామనత్తం భూమి ఎంత ఉంది, రైతు వారీగా ఏమైనా గ్రామంలో ఒకవేళ పూరంబోకు కానీ లేకుంటే అటువంటిది ఏమైనా మిగిలి ఉందా, లేకుంటే పట్టా భూమి ఆ రైతుని ఒప్పించగలమా లేవా అన్నీ కూడా మాట్లాడమని ఎంఆర్ఓ కూడా చెప్పాను. రేపు దేవాదాయ శాఖ అధికారులు వస్తారు, గ్రామస్తులందరూ ఉండి దగ్గర ఉండి చూపిండి. ఎంత మేరకు స్థలం మీరు చెప్పగలరో అంత మేరకు ఆ యొక్క ప్రహరీ నిర్మాణంతో శివాలయం పూర్తి చేసే బాధ్యత నాది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. ఈరోజు మక్తాపురం గ్రామంలో జరిగే అభివృద్ధి గురించి చెప్పాను. సంగం మండలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 12,59,00,000 రూపాయలతో పంచాయతీరాజ్ రోడ్లు మంజూరు చేశాం. పంచాయతీరాజ్ రోడ్లు అన్నీ మీ అందరికీ తెలుసు. ఇవాళ పంచాయతీరాజ్ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మన నియోజకవర్గానికి ఏమి కావాలని అడిగితే అవి ఆయన మంజూరు చేస్తున్నారు. ఆయనకి ప్రత్యేకంగా మనం మన నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. మనం అడిగినటువంటి పనులు మంజూరు చేస్తూ ఇటీవలే చూసాం, రాష్ట్రం మొత్తం మీద పంచాయతీరాజ్ రోడ్లు మొదటి విడతగా 2,500 కోట్ల రూపాయల రోడ్లు రాష్ట్రమంతా మంజూరు చేశారు. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమోదం తెలిపి నిధులు మంజూరు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మనకి ఎన్ఆర్ఈజిఎస్ సిసి రోడ్డు దాదాపు 100 పనులు 5,50,00,000 రూపాయలతో మంజూరు చేస్తే 71 పనులు పూర్తయ్యాయి. 28 పనులు ఇంకా మొదలు కావాల్సింది ఉంది. సంఘం మండలంలో పంచాయతీరాజ్ ఏఈల్ని, మండల ఆఫీసర్లను కోరుతున్నా, వెంటనే ఈ పనులు మొదలు పెట్టించండి. కొత్తగా మళ్ళీ 3 కోట్ల రూపాయలు ఇస్తున్నాం ఈ మండలానికి. ఇచ్చిన పనులే మీరు చేయకపోతే కొత్తగా నేను నిధులు తెచ్చి ఎవరికి ఇవ్వాలి ఒకసారి ఆలోచించండి. మండలానికి అదనంగా 3 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి పంచాయతీరాజ్ మంత్రి గారు చెప్తే ఇవాళ మీరు మంజూరు చేసినటువంటి పనులే 28 పనులు ఇంకా మొదలు కాలేదు. మొదలు పెట్టండి, ఈ పనులన్నీ జరగాలి. 3 పంచాయతీరాజ్ బిల్డింగ్లు వచ్చాయి 96 లక్షలతో. ఇప్పుడు ఒకటి శంకుస్థాపన చేశాను, మొన్న ఒకటి గాంధీ జంక్షన్లో ఒకటి శంకుస్థాపన చేశాను, మరొకటి కూడా త్వరలోనే శంకుస్థాపన చేస్తామని చెప్పి పనులు మొదలు కావాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే విలేజ్ హెల్త్ క్లినిక్లు 10 మంజూరు అయ్యాయి 2,72.5 లక్షల రూపాయలతో. ఈ 10 ఇంకా మొదలు కాలే, త్వరలోనే టెండర్లు పిలిచి మొదలు పెట్టిస్తాం, ఆ పనులు కూడా మొదలవుతాయి. జిల్లా పరిషత్ నిధుల నుంచి 13 పనులు మంజూరు చేస్తే 61 లక్షలతో 12 పూర్తయ్యాయి, ఇంకా ఒకటి మొదలు కాలేదు. అలాగే హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్, వర్షపు నీళ్ళని దాన్ని సరైనటువంటి విధానంలో అదుపు చేసుకోవడానికి 16 మొదలు పెట్టాం. 16లో 2 ఇంకా పనులు మొదలు కాలేదు, 2,56,000తో. కాబట్టి 143 పనులు 12,96,00,000తో పనులు ఇచ్చాం ఈ మండలంలో. ఇన్ని బాధలు ఇన్ని కష్టాలు ఉన్నప్పటికీ ఎక్కడా కూడా ఏ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడం లేదు ఈ ప్రభుత్వం. కొంచెం ముందు వెనుక అవుతున్నామే తప్ప మంజూరు చేసి పనులు చేయడంలో ఏ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసే పరిస్థితుల్లో లేవు. సంగం మండలంలో ఇవాళ 3 R&B రోడ్లు పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ 3 R&B రోడ్లు అన్నారెడ్డిపాలెం రోడ్డు నుంచి, బాంబే హైవే నుంచి అన్నారెడ్డిపాలెం సిసి రోడ్డు దువ్వూరు విలేజ్లో ఇప్పటి వరకు పూర్తయింది. నేను ఇప్పుడు అక్కడి నుంచే వచ్చాను, ఇంకా పూర్తి కావాల్సింది. ఇప్పటికే కొంత మెటల్ దొల్లారు, వర్షాల వల్ల ఆగారు. పూర్తిగా దీన్ని బీటీ రోడ్డు పూర్తి చేయాలి. 2,25,00,000 రూపాయలతో ఆ రోడ్డు మంజూరు చేసి ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఈ రోడ్డు 5.6 కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి రోడ్డు. దీనికి నిధులు ఇచ్చి పనులు చేస్తూ ఉన్నాం. మరొకటి బాంబే హైవే నుంచి, అంటే మన ఆత్మకూరు రోడ్లో నుంచి మర్రిపాడు వయా వంగల్ జంగాల కండ్రిగ దాదాపుగా ఈ రోడ్డు 2,70,00,000 రూపాయలతో టెండర్లు పిలిచాం. పని ఇంకా మొదలు కావాల్సింది ఉంది, పని ఇంకా చేయాలి. అలాగే మన ఆత్మకూరు హైవే నుంచి దువ్వూరు, మక్తాపురం, పడమటిపాలెం, మెంగారెడ్డిపాలెం, అనసూయ నగర్ రోడ్డు దాదాపు 6.2 కిలోమీటర్ల నిడివి కలిగిన ఈ రోడ్డు, ఇందులో సీసీ రోడ్డు 200 మీటర్లతో బీసీ కాలనీలో దగ్గర, పడమటిపాలెం ఎస్సీ కాలనీ దగ్గర ఈ కలిపితే 2,25,00,000 రూపాయలు ఆర్ఎండ్బి రోడ్లు కూడా ఈ మండలంలో మంజూరు చేయించి టెండర్లు పిలిచి ఇవాళ పనులు జరుగుతున్నాయి. ఇవన్నీ మన మండలంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు. కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత ఇవాళ మంజూరు చేసి జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. ఇంకా ఒక 2 కార్యక్రమాలను పెట్టాం మళ్ళీ. పంచేడు వయా జెండా దెబ్బ 1,50,00,000, చెన్నవరప్పాడు వయా పరుణవాయి 2,50,00,000 రూపాయలతో ఈ 2 రోడ్లు కూడా ప్రతిపాదన చేస్తున్నాం. తర్వాత అవి కూడా మంజూరు అవుతాయి తొందరలో, రాగానే టెండర్లు పిలిచి పనులు మొదలు పెడతాం. ఇప్పుడు గాంధీ జనసంఘం నుంచి మొదలుపెట్టి వయా పల్లిపాలెం నుంచి పడమటిపాలెం రోడ్డు ఏదైతే ఉందో సంగం బ్యారేజ్ వరకు 2,76,00,000తో రోడ్డు మంజూరైంది. దాన్ని కూడా మొదలు పెట్టబోతున్నాం. అది మంజూరు పత్రం కూడా వచ్చింది, త్వరలో పనులు మొదలు పెడతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఇట్లా పంచాయతీ రోజులు వీలైతే పంచాయతీ రాజులు, ఆర్ఎంబీలో వీలైతే ఆర్ఎంబీలు, ప్రతి దగ్గర మనకి ఎక్కడ అవకాశం దొరికితే ఆ నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాల అభివృద్ధి కావాలి, మన నియోజకవర్గం అన్ని విధాలా ముందుండాలని చేసే ప్రయత్నంలో అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా, ఇటు నేను, స్థానిక నాయకత్వం అందరం కలిసి చేసేటువంటి ప్రయత్నం ఇవాళ పని జరుగుతూ ఉన్నాయి. ఇక ఇవన్నీ ఇట్లా ఉంటే సూర్యఘర్ అనేటువంటిది ఇవాళ మనకి కరెంట్ ఇచ్చేటువంటిది. మనం కరెంటు వాడుకుంటున్నాం, అందరికీ కరెంటు స్తంభాలు ఉన్నాయి, లైన్లు ఉన్నాయి, మీ అందరికీ మీటర్లు పెట్టారు. కరెంటు కొంతమందికి ఉచితంగా ఉంది, కొంతమందికి సబ్సిడీతో ఉంది, కొంతమందికి నేరుగా ఎంత వాడుకుంటే అంత ధర చెల్లిస్తూ ఉన్నారు. ఇవాళ ఎవరికైనా సరే సూర్యఘర్ అనేటువంటి దానిలో ముఖ్యంగా దళితులు, గిరిజనులకి రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగానే ఈ యొక్క సోలార్ ఎనర్జీని ఇవ్వడానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నాం. మన నియోజకవర్గంలో కూడా 10,000 కనెక్షన్లు ఇవ్వడానికి ఇప్పటికే ఆదేశాలు వచ్చాయి. నేను చాలా దగ్గర చెప్పాను, ఇప్పుడు కూడా మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. సూర్యఘర్ అనేటువంటిది మీ ప్రయోజనాలే కాదు, మీ ఎంత కరెంటు వాడుకున్నా ఆ 1 కేవీ 2 కేవీల్లో ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేటువంటి కరెంటు వాడుకోండి. మీ కరెంటు వాడుకకు పోను మిగిలింది ప్రభుత్వం కొనుక్కుంటుంది మీ దగ్గర. మీరు ప్రభుత్వానికి డబ్బు చెల్లించి కరెంటు తీసుకోవడం కాదు, మీరు వాడుకున్న కరెంటు మిగిలిన కరెంటు ప్రభుత్వం మీ దగ్గర తీసుకొని ప్రతి 3 నెలలకి ఒకసారి మీటర్ లెక్క ప్రకారం మీకు ప్రభుత్వం చెల్లిస్తుంది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అలాగే బీసీలకు కూడా మొన్ననే జరిగింది కేబినెట్ సమావేశం. బలహీన వర్గాలకు కూడా 20,000 రూపాయల సబ్సిడీతో వాళ్ళకు కూడా కరెంటు సోలార్ ఎనర్జీ ఇవ్వండి, బలహీన వర్గాలు వాళ్ళు పెట్టుకుంటామని ముందు ఇస్తే వాళ్ళకు కూడా ఉచిత కరెంటు ఎస్సీ ఎస్టీలకి, బలహీన వర్గాలకైతే 20% తక్కువ. కాబట్టి ఇవాళ మనం వాడుకునేటువంటి ఈ విద్యుత్తుని సేవ్ చేయడమే కాదు, 10 మందికి ఎక్కువగా ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ యొక్క సోలార్ ప్యానల్ సూర్యరశ్మితో వచ్చేటువంటి కరెంటు వాడితే ఇది జీవితాంతం పనిచేస్తుంది. మీ జీవితకాలం మీ ఇళ్ల మీద ఆ విద్యుత్ వస్తూనే ఉంటుంది. ఎవరు అడిగేవాళ్ళు ఉండరు, కరెంటు బకాయిలు ఉండవు, మిమ్మల్ని బిల్లులు కట్టమని అడిగేవాళ్ళు, మీరు మీటర్లు మార్చారని చెప్పి మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండరు ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. కాబట్టి సూర్యఘర్ పథకాన్ని అందరూ ఉపయోగపెట్టుకోండి. దీనికి చిన్న పెద్ద తేడా ఏమి లేదు. ఎస్సీ ఎస్టీలకు ఉచితం, బీసీలకు సబ్సిడీతో ఇస్తున్నాం. ఇక ఇతర రైతాంగం ఇప్పటికే రైతులు వాడేటువంటి మోటార్లకు ఉచిత విద్యుత్తే వస్తుంది. ఉచిత విద్యుత్తు కూడా విద్యుత్ లైన్ల మీద మీరు ఆధారపడకుండా రైతులు కూడా సోలార్ మోటార్లు పెట్టుకుంటే సబ్సిడీతో రైతులకి సోలార్ మోటార్లు ఇవ్వడానికి ఇప్పుడు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. కాబట్టి ఎంత విద్యుత్తుని మనం ఆదాయం చేస్తే విద్యుత్ ధర అంత తగ్గుతుంది అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికే 25 పైసలు 28 పైసలు తగ్గించాం. జనవరి మార్చి ఆఖరికి వచ్చేటప్పటికి 45 పైసలు విద్యుత్ ధర తగ్గించాలన్నదే మన ప్రభుత్వం ఆలోచన, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశం. ఇంతకుముందు ఇబ్బడి ముబ్బడిగా పెంచుకుంటా పోయింది ఆ ప్రభుత్వం. ఇవాళ పెంచినటువంటి ధరని తగ్గించే పనిలో కూటమి ప్రభుత్వం ఉంది అని చెప్పి నేను మీ అందరికీ మనం చేస్తున్నాను. నేడు మన సంగం మండలం మక్తాపురం గ్రామంలో మీ అందరి ముందు ఈరోజు కార్యక్రమాలు చేస్తూ మరి ఈనాడు ఆరోగ్య భద్రతకి పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వంగా ఈ యొక్క సంగం మండలంలో 10 గ్రామ ఆరోగ్య కేంద్రాలకి నిధులు విడుదల చేస్తుంది ఇవాళ మన కూటమి ప్రభుత్వం. ఒకసారి మీరు కానీ చూస్తే దువ్వూరు, వంగల్లు, పెరమన, జెండాదీప, కురుమెర్ల, సంగం, పడమటిపాలెం, అన్నారెడ్డిపాలెం, మర్రిపాడు, సంగం 1 ఇవన్నీ కలిపి 2,72,00,000 రూపాయలు ఇవాళ విడుదల చేస్తున్నాం ఈ యొక్క ఆరోగ్య కేంద్రాల నిర్మాణం కోసం అని చెప్పి పనులు కూడా మొదలు పెడుతున్నాం. బహుశా ఈ డిసెంబర్ మాసంలో శూన్య మాసం పోతే టెండర్లు పూర్తయ్యాక ఆ పనులన్నిటికీ ఆయా గ్రామాలకు వెళ్ళి నేనే స్వయంగా శంకుస్థాపన చేస్తాను. ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చే సమయం ఉంటే వారిని కూడా మన ప్రాంతానికి తీసుకురావడం జరుగుతుంది. ఇదే కాదు, ఇవాళ ఆత్మకూరులో 100 పడకల ఆసుపత్రి ఉంది. ఎవరి హయాంలో వచ్చింది? మధ్యలో 10 సంవత్సరాలు ఆ 100 పడకల ఆసుపత్రిని నిర్లక్ష్యం చేసింది ఎవరి హయాంలో అని అడుగుతున్నా. ఇవాళ 100 పడకల ఆసుపత్రిని 150 పడకలు ఇంకా ఎక్కువ చేసి, అంటే 250 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దడానికి అదనపు భవనాల కోసం 16 కోట్ల రూపాయలు ఇవాళ ఆరోగ్య శాఖ ద్వారా మంజూరు చేయించాం. త్వరగానే ఆదేశాలు వచ్చిన తర్వాత టెండర్ పిలిచి మన ఆత్మకూరులో ఈ చుట్టుపక్కల నెల్లూరుకి ధీటుగా మన ప్రాంతంలో అంత పెద్ద ఆసుపత్రిని నిర్మాణం జరుగుతూ ఉంది అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నాం? ఏ ప్రభుత్వంలో జరుగుతుంది? గతంలో ఎవరు చేయలేదు. ఇవాళ మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం. మీ అందరి ఆశీస్సులతో ప్రతి పేదవారి యొక్క ఆరోగ్యానికి భద్రత కల్పించాలని, ప్రతి కుటుంబానికి ఆర్థిక వ్యవస్థను అందించాలని, ప్రతి మధ్యతరగతి రైతాంగానికి సకల సౌకర్యాలు వ్యవసాయపరంగా అందించాలని అనేక కార్యక్రమాల్లో ఇవాళ మౌలిక సదుపాయాలని అభివృద్ధి సంక్షేమంలో మన ఆత్మకూరు ఎవరికన్నా వెనకపడకూడదనే ఉద్దేశంతో ఇవాళ మేము పనిచేస్తూ ఉన్నాం. ఇంకా చేయాల్సింది చాలా ఉంది, చేసే ప్రయత్నంలో ఉన్నాం. మీ అందరి ఆశీస్సు కూటమి ప్రభుత్వానికి ఇవ్వండి. మీ అందరి యొక్క నిజమైనటువంటి మనస్పూర్వకమైనటువంటి ఆశీర్వచనాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి ఇద్దరికి ఇచ్చి ప్రగతి పదం వైపు ఈ ప్రభుత్వం నడిచే విధంగా మీరు దీవించండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.